అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి ముందుగా ప్రధాని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత 5000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలైతే జమ కాబోతున్నాయి. మరి 7000 రూపాయలను మనం తీసుకోవాలి అని అనుకుంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం 7000 రూపాయలను పొందవచ్చు, మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ప్రభుత్వం ఫైనల్ లిస్టుతో సహా విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ సంబంధించినటువంటి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా, అలాగే రైతులు ఇంకా ఎవరైనా సరే, నేను గతంలో చాలా అప్డేట్స్ అయితే చెప్పాను. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క పైసలు అనేది వస్తాయి, డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే రావన్నమాట. అలాగే తొలి విడతలో డబ్బులు పొందినటువంటి వారు మాకు తొలి విడతలో డబ్బులు వచ్చాయి కాబట్టి ఇప్పుడు రెండో విడత కూడా వచ్చేస్తాయని అనుకుంటారు. మీరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7000 రూపాయలు అయితే వస్తాయి. ఇక్కడ మీరు ఇంకొకటి గమనించాలి, భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా ప్రభుత్వం డబ్బులు వేయబోతుంది. కౌలు రైతులతో పాటుగా అంటే వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్న వారితో పాటుగా దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి వారికి, అలాగే మనకు ఇక ROFR పట్టాలు కలిగినటువంటి వారికి, ఒక ప్రభుత్వ భూమి తప్ప అంటే DKT భూముల పట్టా కలిగిన వారికి, ఇనాం భూముల పట్టా కలిగినటువంటి వారికి, ఇట్లాంటి భూములు కలిగి ఉన్నటువంటి వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే మనకు తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి కూడా ఇక్కడ ప్రభుత్వం 14,000 రూపాయలనైతే వేయబోతోంది. మరి ఈ వివరాలన్నీ కూడా అంటే ఈ డబ్బులన్నీ కూడా రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ అర్హుల లిస్టులో మనం పేర్లు చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనం చేసుకోవాల్సినటువంటి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. మరి ఈ యొక్క రైతులకు మరియు కౌలు రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో పంట పెట్టుబడి కింద ఈ డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక పంట నష్టపరిహారం కింద డబ్బులు వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. హెక్టారుకు 25,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. మరి పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి జాబితా కూడా రైతు సేవా కేంద్రాల్లో ఉంచుతున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ లైక్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పై నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, రైతులకు ఏ పథకాలు విడుదలవుతాయి, మహిళలకు పెన్షన్లకు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి గత 6 సంవత్సరాల నుంచి కూడా మీకు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel అందిస్తుంది. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట ఆన్ చేసుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి సంవత్సరానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాటిచ్చాయి. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈ 3 విడతల్లో ఆల్రెడీ తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి 5,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000 ఇచ్చి మొత్తం కూడా తొలి విడత కింద 7,000 రూపాయలను ఆల్రెడీ మనకు విడుదల చేసేయడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా తొలి విడత ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇక్కడ రెండో విడత 7,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మనం ఏం చేస్తే మనకి రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి, మరి ఏం చేయాలి, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఈ పథకాల ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి అనే వివరాలు కనుక చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఈ రెండో విడత డబ్బులను 19వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలను విడుదల చేస్తారని, మరి దాంతో పాటుగానే ఇక్కడ అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు విడుదలవుతుందని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. మరి 19వ తారీఖున డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి వారి ఫైనల్ జాబితా, అంటే ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే జాబితాను ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఈసారి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. అలాగే మనకు తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులకు కూడా ఇక రెండో విడతలో డబ్బులు అయితే వేయబోతున్నారు. ముఖ్యంగా తొలి విడతలో 5.5 లక్షల మంది వివరాలు ఆన్లైన్ కాకపోవడంతో, భూమి వివరాలు ఆన్లైన్ కాకపోవడంతో వారికి డబ్బులు అయితే పడలేదు తొలి విడతలో. అటువంటి వారికి ఇప్పుడు రెండో విడతలో మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. అటువంటి వారికి ఈ రెండో విడతలో 19వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి 14,000 రూపాయలు జమ కావడం జరుగుతుంది తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేవారు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు, డీకేటీ భూముల పట్టా కలిగిన వారు, ఇనాం భూముల పట్టాలు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం వారికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మనకు యొక్క రెండో విడతలో వారికి 14,000 రూపాయలు రాబోతున్నాయి వారికి కౌలు రైతులకు. అంటే కౌలు రైతులకు తొలి విడత డబ్బులు విడుదలైనప్పుడు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా వేయలేదు. వారికి ఇప్పుడు ఈ రెండో విడతలో ఒకేసారి 14,000 రూపాయలు రాబోతున్నాయి. ఇక తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి 14,000 రూపాయలు వస్తాయి. ఇక తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే 7,000 రూపాయలు వస్తాయి. అంటే తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి ఇప్పుడు రెండో విడతలో 7,000 రూపాయలు మాత్రమే వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ డబ్బులు విడుదలవుతున్నాయి, దీనికి సంబంధించి మనం కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. ఈ డబ్బులు మన అకౌంట్లోకి రావాలి, ఈ డబ్బులు మనకు జమ కావాలి అంటే మనం ఇక్కడ కొన్ని పనులను పూర్తి చేసుకోవాలి. ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో మీకు చెప్తూ వస్తున్నాను. ప్రధానంగా మనము 4 రకాల పనులను పూర్తి చేసుకుని ఉండాలి. ఇక్కడ తొలి విడత డబ్బులు పడినటువంటి వారు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అప్డేట్స్ మనకు ఉన్నాయా లేదా, యాక్టివ్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా మీరు మీ భూమి వివరాలు ఆన్లైన్ అయ్యాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇది మొట్టమొదటిది. ఇక అది ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. ఇక రెండోది చూసుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఇక మూడోది ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నాలుగోది ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ 4 పనులు ఏ రైతులైతే పూర్తి చేస్తారో, కౌలు రైతులకు కూడా వర్తిస్తుందండి. ఏ రైతులకైతే అప్డేటెడ్గా ఉంటాయో వీటి ఈ 4 పనులు మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు పడడానికి మీకు అర్హత అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ భూమి వివరాలు ఆన్లైన్లో ఉన్నాయా లేదా, అంటే వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు నమోదయ్యాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి రైతు సేవా కేంద్రానికి లేదా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ భూమి ఆన్లైన్ అయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మొట్టమొదటిది. ఇక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చాలా ఈజీ అనమాట. మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి అక్కడ ఆ సచివాలయ అధికారులను, సార్ మాకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదా, నేను ఉన్నానా లేదా అని చెప్పి అడిగితే అక్కడ చెక్ చేయడం జరుగుతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక లేకపోతే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ అవ్వచ్చు. మనకు తీసివేయడానికి, స్ప్లిట్ అవ్వడానికి అవకాశం లేదు, కానీ యాడ్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు యాడ్ అవ్వచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు చెక్ చేసుకోండి. ఇక మూడో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ చాలా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే డబ్బులు పడతాయి అకౌంట్లోకి. ఈకేవైసీ లేకపోతే డబ్బులు అనేది అకౌంట్లోకి రాదు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే, వెంటనే కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి, ఇంటి వద్దే కూర్చొని గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ సమయంలో ఇంటి దగ్గరే మనం ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. ఇక రెండో విధానంలో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది అంటే ఈకేవైసీ అనేది మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేసుకోవచ్చు. మీ సేవ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తయినటువంటి వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత 7000 రూపాయలు రావడం జరుగుతుంది. ఇక రెండో చివరి పని చూసుకుంటే ఎన్పిసిఐ లింక్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా మన ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి ప్రభుత్వం ఈ డబ్బులు వేస్తుంది. మన ఆధార్ కార్డు లింక్ అయినటువంటి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్లోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే కనుక మీ bank account xerox, Aadhaar xerox, phone number xerox, phone number ఇస్తే అక్కడ వాళ్ళు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది. లేదు మాకు ఈ అకౌంట్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఎన్ని అకౌంట్లు ఉన్నా అకౌంట్లు పనిచేసినా పని చేయకపోయినా వెంటనే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను మీ ఖాతాల్లోకి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ప్రభుత్వం నేరుగా జమ చేయబోతోంది. ఇక అర్హుల లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఫైనల్గా మీరు జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇంటిలోనే కూర్చొని మీరు ఈ యొక్క పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు ఆధార్ నెంబర్తో. లేదు అనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క పేరుందా లేదా లిస్టులో అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఇట్లా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ వివరాలన్నీ కూడా ఎంటర్ చేసి లిస్ట్లో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇట్లా వీలు కాదనుకుంటే నేరుగా మీరు మరి మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఈ పిఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవచ్చు. ఇట్లా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ నెల 19న మధ్యాహ్నం 12 గంటల నుంచి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు 2000 రూపాయలు, పిఎం కిసాన్ 21వ విడత, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు తీసుకుని ఇక్కడ కౌలు రైతులకు పైసలు పడుతున్నాయి, తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి పడుతున్నాయి.
అందరికీ డబ్బులు వేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.